హాయ్ దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాము. వంద రోజుల పనికి పోయొచ్చిన, పోయొచ్చి కొంచెం పండుకున్నా, పండుకొని అన్నం తిన్నా. మళ్ళీ మా పక్క ఊళ్ళే అంగడి జరుగుద్ది. అయితే అంగట్లో పోయి కూరగాయలు తెచ్చుకోవాలి. ఇక ఈ వా వారం వారం తెచ్చుకుంటే వారం అవుతుంది. ఈ వారం తెచ్చుకుంటే మళ్ళీ వారం దాకా అవుతుంది. ఎందుకంటే కూరగాయలు చక్కగా రావు మా ఊరికి. ఏ చిరా అక్కడ పక్క ఊరికి పోయి ఆ కూరగాయలు తెచ్చుకోవాలి. ఏమేం తేవాలి?
కాయగూరలు
ఇంకా
క్యారెట్, పాలకూర, తోటకూర తోటకూర వద్దు.
తోటకూర మంచిగా ఉంటుంది.
పాలకూర
ఏ కూరగాయలు దేని పోతాన్నా మళ్ళా
తీసుకురా.
దోస్తులు వచ్చినాక కూరగాయలు చూపిస్తా. ఇక నేను పోతాన్నా.
ఏం లేకుంటే నున్న వాళ్ళ క్లాసులో చూడాలి, మిగతా కుక్కలు ఆగుతాయి. లోపల ఇంత క్లాస్లో దొరుకుతాయి కానీ ఎక్కడెక్కడ ఆగినాయో మళ్ళీ కడిగి దాంతో దొబ్బినాక క్లాత్తో చూడాలి. మూడు పనులు ఉంటాయి అక్కడ. ఏ అట్ట అర్ధగంటల్లో అవుతుంది కానీ మళ్ళీ చూడాలి రెండు రోజులు. ఎవరెత్తారు? ఏ పోతలేదు. ఏదైనా అవసరం ఉంటే నేను సాఫ్ చేస్తాను.
హాయ్ దోస్తులు, అందరు గుడ్ గుడ్ ఈవినింగ్. మీ సైడ్ ఆన కొడుతుందా దోస్తులు? మా సైడ్ ఇప్పుడే నిన్న ఇత్తులు పెట్టినాం, ఇవాళ ఇంకా వర్షం పడుతుంది. అమ్మ కూరగాయలు పోయింది, తడుతుందేమో మరి, ఎట్లా వస్తుందో, ఆటోలో వస్తుందో బస్సులో వస్తుందో.
అటు మస్తు వర్షం పడ్డది నాకు, మొత్తం బట్టలు అన్నీ తడిచినాయి. తడిచిన మంచిదే కానీ కూరగాయలు కావాలని మళ్ళీ ఆ రేకుల షెడ్ కింద ఉన్నాం.
మరి ఎక్కడ ఉన్నారు తడత?
ఇక కూరగాయలు కావాలి కదా తడి. ఇగో కొంచెం బరువు ఉన్నాయి.
ఏమేమి తీసుకొచ్చినావు మమ్మీ?
ఇగో ఇవి ద్రాక్షలు అట్టినాయి. ఇగో ఇవి ఏందో ఆలుబుకాలు, ద్రాక్ష పండ్లు, నల్ల ద్రాక్షలు. ఇవి ఇవేమో ఆలుబుకాలు,
టమాటా ఖరాబ్.
దానిమ్మ, కేకులు నాని, ఈ తోటకూర, ఇగో సోరకాయ, ఇగో కొత్తిమీర.
ఎంత మా అమ్మ అది?
ఇదా ఇరవై. ఇగో కొబ్బరి బొండ, ఇగో రెండు కిలోలు ఉల్లిగడ్డ, ఇగో అర్ధ కిలో కాకరకాయ, ఇగో అర్ధ కిలో బీరకాయ, ఇగో కిలో టమాటా. ఇగ కవర్లు ఇవ్వంటి ఇయ్యలే, అర్ధ కిలో వంకాయ,
క్యారెట్ తెచ్చినావా?
ఇగో అర్ధ కిలో క్యారెట్, ఇది బ్లీచింగ్ పౌడర్, ఇగో ఇవి రొయ్యలు, ఎండు రొయ్యలు, ఇగో అల్లం వెల్లిగడ్డ కిలో. ఇంతేనా? ఇక ఇక ఇవి వారానికి ఇవాళ వారం కదా, మళ్ళీ రే మళ్ళీ వచ్చే వారం దాకా ఇవి సరిపో సరిపోతాయి. ఇక ఈ వారం తప్పినా మనకు ఇక దొరకాయి. కూరగాయలకి ఎత్తుకుడు అయిద్ది అని వారం వారం పోయి పక్క ఊళ్ళే తెచ్చుకున్నాను నాని. ఇక అర్ధ కిలో చికెన్ తెచ్చిన నాని, వారం వారం మనకు పోయినప్పుడల్లా తెస్తా అర్ధ కిలో.
ఇవన్నీ ఇప్పుడు చదురుడు ఉన్నదా?
ఇవన్నీ ఇప్పుడు చదురుతా, ఇవన్నీ చదువుకో చదివి ఎక్కడి ఎక్కడ పెట్టుకుంటాం. ఇక ఇక బాయ్ నాని. ఇక ఇయ్యాలటి వీడియో ఇంతే. ఇక ఇవన్నీ చదువుతా, ఇక ఇయ్యాలటి వీడియో ఇంతే. ఇక బాయ్.